మంచిది, మంచిది. ఆదాం టీచర్ కూతురు సరిత వారి అల్లుడు సండే స్కూల్ పిల్లలకి మరి విబిఎస్ స్టూడెంట్స్కి కొన్ని ప్రైజులు ఇచ్చినారు. దయచేసి ఆ పిల్లలంతా ఇక్కడ ముందుకు వచ్చినట్లయితే సండే స్కూల్ పిల్లలు, విబిఎస్ పిల్లలంతా ఇక్కడ ముందుకు రావాలని మనం చేస్తున్నాను. ఇప్పుడు ఇంతవరకు వాక్యం చెప్పినట్టు పిల్లలకి రెండు రెండు ఇస్తారు, మిగతా పిల్లలకంతా ఒకటొకటి ఇస్తారు. ఇప్పుడు చెప్పిన వాళ్ళకంటే ఇప్పుడు ఇంతవరకు ఎంతమంది, ఏడు మంది చెప్పినారు కదా, ఏడు మందికి రెండు రెండు ఏమేమి ఉన్నాయి సార్ అందులో? పెన్ను, పేపర్ ఉంది, పెన్సిల్ ఉన్నాయా? సండే స్కూల్ పిల్లలంతా ఇటుపక్క వచ్చిందండి. కొంతమంది బయట ఉన్న పిల్లలు, సండే స్కూల్ పిల్లలు లోపల రండి. అద్విత్ కుమార్ రా, పాస్టర్ గారికి ఇవ్వండి, సార్కి ఇస్తాడు. ఇట్లా ఏంటి సార్, ఇక్కడ రా, ఇక్కడ రా, ముందుకు రాపా, ఇట్లా ముందుకు రా, ఇట్లా ఇట్లా ఇక్కడ ఇక్కడ ఎన్ని ఇట్లా రా సార్. మీరే అదం సార్ కూడా మీరు కూడా ఇవ్వండి. చప్పట్లు కొట్టండి అందరూ. ఈ ప్రైజులు ఆదం సార్ కూతురు సరిత వారి యొక్క అల్లుడు పిల్లలు సండే స్కూల్ పిల్లల కోసం ఇస్తున్నారు. తర్వాత సృజన్ కుమార్, నెక్స్ట్ సృజన్ కుమార్, నీ బ్యాగ్ నీ అనుకున్నాడు. తర్వాత హర్షవర్ధన్, లైవ్ వస్తుందిలే. హర్షవర్ధను, హర్షవర్ధన్ లేసిరా. వీళ్ళకందరికీ రెండు రెండు. మిగతా సండే స్కూల్ పిల్లలంతా ఇక్కడ వచ్చిందండి. హర్షవర్ధన్ అయిందా? తర్వాత బ్లెస్సీ వరఫ్ కావ్య, బ్లెస్సీ. తర్వాత స్వప్న, స్వప్న ముందుకు రావాలి. శైలజ, శైలజ. తర్వాత అమృత.
రామ్మ అమృత. ఏమ్మ ఇటు ఇటు మిటికరించి మిటికి చెప్తుంది పోయి. ఆ? కండ్లు ఇటు మిటికరించి మిటికరించి చెప్తుంది. ఆ. తర్వాత మిగతా పిల్లలు ఇక్కడ రండి. సండే స్కూల్ పిల్లలు ఏమేమి ఉన్నాయి సార్? ఒకటోటే రెండా? అదే మరి.